Palnadu జిల్లా Kotappakonda ఘాట్ రోడ్లో traffic jam అయింది. గంట పాటు ట్రాఫిక్లో జిల్లా Collector కాన్వాయ్ ఇరుక్కుపోయారు. అయితే సాక్షాత్తు జిల్లా Collector ట్రాఫిక్లో ఇరుక్కుపోవడంతో తిరునాళ్ల ఏర్పాట్లపై సామాన్య భక్తులు పెదవి విరుస్తున్నారు. శివరాత్రి మొదలయ్యాక ముందే ఇలా ఉంటే రేపు పరిస్థితి ఇంకెలా ఉంటుందోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ కంట్రోల్ విషయంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలంటున్నారు. భక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
వీళ్ళందరూ వెళ్ళి ఆడ అడ్డుపడతారు. రోడ్లు కదల పైనుంచి Collector గారు రాకున్నారు ఆడ. ఏ బాబు సైడ్ కొండ అందరు కూర్చోవాలి, ఎదురు వస్తున్నారు.
నేను తినలేదా మరి?